నమస్తే, నేను ప్రశాంత్. బాయ్స్ హాస్టల్కి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్తుండగా అడ్డంగా దొరికిపోయాడు. ఇంతకీ అసలు ఎలా తీసుకెళ్ళాడు అనేదే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్. అండ్ ఎలా దొరికిపోయాడు అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ jagadev గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, నార్మల్గా మనం గతంలో చూసాము ఇలా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ దొరకడం కానివ్వండి, బయట ఈ నార్మల్ అక్రమ సంబంధాలు ఇలా చాలా చూసాము. కానీ ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే ఒక సూట్ కేసులో పెట్టుకొని తీసుకెళ్తూ ఉండగా ఇలా అని చెప్పేసి, అంటే అసలు ఎలా జరిగింది ఇదంతా?
ఏంటోనండి వార్తలు సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వస్తుంటే వింత వింత పోకడలు, వింత వింత ఆచారాలు కనిపిస్తున్నాయి. అంటే కలియుగ ప్రభావం అని అనేస్తారు సింపుల్గా పెద్దలు, కానీ ఒక విధంగా ఇట్లాంటి చెత్త ఐడియాలను ఇంప్లిమెంట్ చేసినందుకు వాళ్ళని తిట్టాలా లేదంటే అరే ఇలా కూడా చేయొచ్చా అనే దానికి ప్రశంసించాలా అని నాకు అర్థం కావట్లేదు. అంటే ప్రతిదీ కూడా ఒక వైరల్ అయిపోతుంది. రకరకాల పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి థాట్స్. మొన్న ఎవడో పబ్లిక్లో కర్ణాటక బెంగళూరులో అంట, ముందుకి ఒక అమ్మాయిని కూర్చోబెట్టుకొని ముద్దులు పెట్టుకుంటూ రోడ్డు మీద డ్రైవ్ చేస్తుంటే వెనక నుంచి కారులోంచి ఎవడో తీసాడు, సోషల్ మీడియాలో వైరల్ అయింది. తర్వాత ఆయన పట్టుకుని కుమ్మారనుకోండి, వేరే విషయం.
అవును.
ఇలా రకరకాలుగా దాన్ని ఏమంటారు, సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం కోసం ఒకసారి ఒక అమ్మాయి ప్రియుడి చైన్ పట్టుకొని ఒక చేత్తో పట్టుకొని పైనుంచి కోట ఏదో ఫోర్ట్కి వెళ్ళిందంట. ఆ కోట దగ్గరికి వెళ్ళి అక్కడ ఏలబడి వీడియో తీస్తుంది. పొరపాటున చేయి జారితే, అలాగే పూణే దగ్గరలో ఒక ఆవిడ ఇలాగే చేయి జారి లోయలో పడింది. 2 రోజుల తర్వాత బయటికి తీసుకొచ్చారు.
అవును.
ఆ పేషెంట్ లాగా అయింది, 1 వీక్ హాస్పిటల్లో ఉంది. అది వేరే విషయం, లక్కీగా బతికింది. ఇట్లాగా ఇవన్నీ జరుగుతుంటే ఇప్పుడు ఈ వివాదం చూడండి. అంటే హాస్టల్లోకి ఎక్కడో మన హర్యానాలో సోనిపట్ అని ఒక ఏరియాలో జిందాల్ యూనివర్సిటీకి సంబంధించి ఇందాక ముందు నేను న్యూస్ చూశాను. అది ఒక అబ్బాయి హాస్టల్లో ఉండేవాడు, పెద్ద సూట్ కేసు తీసుకుని వెళ్తున్నాడంట. వెళ్తుంటే వాళ్ళు అడిగారు ఏంటి సూట్ కేసు అని అడిగితే ఓపెన్ బట్టలు ఏవో ఉన్నాయన్నాడు. ఓపెన్ చేసి చూస్తే లోపల అమ్మాయి ఉంది.
ఇంకా అందరు షాక్ అవ్వాలి.
అసలు అందరూ షాక్, ఇదేంటి ఇది కిడ్నాపా లేదా అమ్మాయిని తీసుకొస్తున్నాడా? తీరా వాళ్ళు అడిగితే చెప్పిన విషయం ఏంటంటే, లవ్వరు తనను చూడకుండా ఉండలేకపోతుంది, నేను తనను చూడకుండా ఉండలేకపోతుంది, ఎక్కడ ఉండాలో తెలియదు, తీసుకొచ్చి ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, ఎవరే అమ్మాయిని తీసుకొస్తానని.
అవును.
నిజంగా ఇలాంటి వింటుంటే నిజంగా లవ్వరు అలా తీసుకొచ్చాడా లేదా వేరే ఇంకే యాంగిల్లో ఆలోచిస్తే వేరే ఎవరైనా అమ్మాయిలు తీసుకొస్తున్నారా? ఇట్లా కూడా జరుగుతున్నాయి కదా చాలా వరకు. సినిమాలో కూడా చూస్తుంటాం, హాస్టల్ వార్డెన్ కళ్ళు కప్పు, లేదా హాస్టల్ వార్డెన్కి ఎంతో అమౌంట్ ఇచ్చి వాడికి ఏదో ఒక మందుబాట్లు పోయించి, లేదంటే వాడికి ఎంతో అమౌంట్ ఇచ్చి అన్న పలానా అమ్మాయిని తెచ్చుకుంటామమ్మా అనే బాపత కూడా గతంలో కొన్ని కొన్ని బయటకు వచ్చాయి, కొన్ని కొన్ని వార్తలు బయటికి రాలేదు, కామప్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. రీసెంట్గా మనకి ఆంధ్రాలో కూడా ఒకటి జరిగింది కదా, ఒక గర్ల్స్ హాస్టల్లో వీడియోలు పెట్టి అవి ఎన్నో సుమారుగా 230 వీడియోలు వాడు పక్కన బాయ్స్ హాస్టల్ వాడికి డిమాండ్ అంటే ఇందులో నీకు ఏ అమ్మాయికి వీడియో కావాలి ఏంటి, దానికి అమ్ముకొని క్యాష్ చేసుకోవడం.
అవును.
ఇలా రకరకాల పిచ్చి పిచ్చి పోకడలు. ఈ హర్యానా విషయాన్ని చూస్తే అమ్మాయిని తీసుకెళ్తుంటే ఏదో సినిమాలో చూపించినట్టు సూట్ కేసులో పెట్టి తీసుకెళ్తే ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించండి.
<chuckles> హ్మ్.
ఎవడైనా ఎక్స్పెక్ట్ చేస్తాడా? అంటే దొరికితే ఏంటి, అయ్యో ఇలా ఉంటుంది, ఏముంది మహా అయితే క్లాస్ పీకుతారు, నాలుగు కొడతారు, మళ్ళీ మామూలే కదా అనేలాగా తయారవుతుంది. దీనికి ప్రభుత్వాలు, చట్టాలు, పోలీసులు ఏం చేయలేరు ఇది.
అవును. అంటే ఎందుకంటే ఆల్రెడీ చట్టమే ఇద్దరికి నచ్చి మీరేం చేసుకున్నా గానీ, సో పర్లేదు అన్నట్టు చట్టం చెప్పడం జరిగింది. అలా అని చెప్పేసి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మరి ఒక విశ్వవిద్యాలయానికి సంబంధించిన హాస్టల్ అంటే దేవాలయంతో సంబంధం, దానికి అక్కడ తీసుకొచ్చేయడం అంటే చేసుకోవాలి.
అవును. అంటే ఏదైనా ఉంటే బయట బయట చూసుకోవాలి అంతే. మళ్ళీ ఇక్కడ ఇదంతా చేసినందుకు మేనేజ్‌మెంట్‌కి ఇదంతా ఉంటుంది మళ్ళీ.
బ్యాడ్ నేము, దానివల్ల నెక్స్ట్ యూనివర్సిటీ రావాలని కూడా డౌట్ పడతారు, రారు, రకరకాల ఇష్యూ అవుతాయి.
అవును.
మీరు అన్నారు కోర్టు ఇక్కడ పర్మిషన్ ఇచ్చేసిందని, ఏంటి ఒక్కొక్కసారి అనిపిస్తుంటాయి కొన్నిసార్లు ఆ తీర్పులు కూడా చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటాయి.
ఆ!
అలా తీర్పు ఇవ్వడం వల్ల ఏమవుతుంది, లివింగ్ టుగెదరు, ఇప్పుడు దానిలో ఆ లివింగ్ టుగెదర్కి సంబంధించి హాస్టల్స్ కూడా వచ్చేసాయి.
హ్మ్. అవును. కోలివింగ్ హాస్టల్స్ చాలా వచ్చాయి. దానికి ఎంత ఖర్చయినా సరే పెట్టేస్తున్నారు.
అవును, ఎవరితో ఇబ్బంది లేదు, ఎవడు రాడు, దానికి రైట్స్ గీట్స్ ఉండవు, దానికి ఏంటి అట్లా?
హ్మ్.
ఇప్పుడు బ్యాంకాక్ లాంటి, అదే మీన్ థాయిలాండ్ లాంటి కంట్రీస్లో ప్రాస్టిట్యూషను లైసెన్స్డ్ అక్కడ, వాళ్ళకి అక్కడ అదే మెయిన్ అంట.
హ్మ్. అవును.
సగం అంటే మెయిన్ టూరిజం ద్వారా వచ్చేది, ఇది కూడా డ్రగ్స్ గిగ్స్ అన్నీ ఉంటాయి, ఇవి కూడా పెద్దగా పట్టించుకోరు, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ అదే కాబట్టి ఇది ఉంటుంది.
హ్మ్.
సో అట్లాగా మన దగ్గర అది నేరం కదా. మరి ఇట్లా లివింగ్ టుగెదర్, కో లివింగ్ ఇవన్నీ పెడితే దీనికి మరి రైట్స్ గీడ్స్ చేయరా?
హ్మ్.
అంటే ఒకవేళ పట్టుకున్నా మీరు అన్నట్టు ఇంతకుముందు కోర్టు కూడా తీర్పిచ్చింది కాబట్టి వాళ్ళు మేజర్లు అయితే వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటే ఇది తప్పు లేదని, ఎంతవరకు కరెక్ట్ ఇది? అలాంటప్పుడు ఒక వ్యవస్థ, ఒక పెళ్ళి పేరంటం, లేదంటే ఒక పెళ్లి చేసుకొని రిజిస్ట్రేషన్ చేయాలి, కోర్టులు దాన్ని కలిసినప్పుడు కూడా రిజిస్టర్ చేయాలి, విడిపోయినప్పుడు కూడా చట్టబద్ధంగా విడిపోవాలి, ఇన్ని ఉంటున్నప్పుడు మరి ఇది ఎక్కడ లెక్క చెప్పండి?
అవును.
అదే కోర్టులు అలా ఉండాలి, అలా ఉండకూడదని చెప్తున్నాయి. అవే కోర్టులు ఒక ఇద్దరు మేజర్లు అయితే కలిసి ఉంటే తప్పు ఏంటని కూడా ప్రశ్నిస్తున్నాయి, ఏది కంప్లైంట్ ఇచ్చిన వాడికి, పట్టుకున్న వాడికి. ఇప్పుడు రీసెంట్గా కోర్టు అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో కూడా నాకు అనిపించింది, అందరూ ఒక చెప్పిన యాంగిల్ అంటే అబ్బా భలే తీసాడు బాగుంది అన్నాడు. కాకపోతే లాస్ట్లో ఆ లాయర్, యంగ్ లాయర్ ఏదైతే వాదించాడో, సార్ 2 నెలల తర్వాత ముందు ఫోక్సో, 2 నెలల తర్వాత మేజర్లు అయితే తప్పు లేదా, 2 నెలల్లో మెచ్యూరిటీ ఏమొస్తుంది అన్న క్వశ్చన్ చేస్తాడు అక్కడ.
హ్మ్.
నిజంగా ఎక్స్ట్రాడినరీ క్వశ్చన్ అది, కరెక్టే అది. ఇప్పుడు అదే విషయం జరుగుతున్నప్పుడు మనం ఒక యాంగిల్లో చూస్తే శివాజీ గారి క్యారెక్టరే కరెక్ట్. రియల్ లైఫ్లో అలాగే ఆలోచిస్తాం అందరం.
అవును.
మన ఇంటి పిల్లని ఎవడు అలాగే బయటికి వెళ్తే ఎవడైనా ఊరుకుంటాడా? సినిమా పరంగా చూస్తే అబ్బా శివాజీ ఏంటి ఇలాంటి క్యారెక్టర్ చేశాడు, బా అసహించుకునే క్యారెక్టర్ అంటే అంత బాగా నటించాడు ఆయన. ఒకరు బా ఏంటి క్యారెక్టర్ అని. కానీ వాస్తవాలకు ఆలోచిస్తే శివాజీ గారి క్యారెక్టర్ మంచిది. ఇప్పుడు బర్త్డే కూడా చిన్నపిల్లకి స్లీవ్లెస్లు ఇక్కడ వరకు షార్ట్స్ వేసుకొని పెట్టడం ఇప్పుడు నుంచి అలవాటు చేయడం ఏంటది?
హ్మ్.
ఏమంటే కల్చర్ అంటారు. ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఏంటి? ఆయన అదే సీరియస్ అవుతాడు అందులో సినిమాలో. ఇప్పటి నుంచి ఇలాగా ఉండడం వల్ల పెద్దయ్యాక వాళ్ళు అలాగే తయారవుతారు. ఆయన అనేది కరెక్టే కదా. దాన్ని మనం ఎలా చేస్తున్నాం? సినిమాల పరంగా చూస్తే తప్పు అంటాం, రియల్ లైఫ్లోకి వస్తే మాత్రం శివాజీ గారి క్యారెక్టరే కరెక్ట్, ఆయనే అనుసరిస్తాం అందరం కూడా కదా.
అవును.
అంటే పేరెంట్స్ బట్టి కూడా ఉండాలండి. ఇప్పుడు నేను పొద్దున్న వాకింగ్ జాగింగ్కి వెళ్తూ ఉంటాను, లేదా అక్కడ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు కూడా పెద్ద పెద్ద అమ్మాయిలు వాళ్ళు అంటూ అంటే అనకూడదు, ఏమనంటే మా డ్రెస్సులు మా ఇష్టం అని కూడా అంటారు. దీనికి ఎక్కడ చెక్ పెట్టాలి?
కానీ ఇప్పుడు ఎక్కడైనా మనం ఏడ చూసుకున్నా గానీ, ఈ రొమాంటిక్ అనేది కామన్ అయిపోయింది. అంటే మనకి ఈవెన్ రోడ్ల మీద చూసుకున్నా గానీ, రోడ్ సైడ్స్, బస్సుల్లో, ట్రైన్‌లల్లో అండ్ మీరన్నట్టు ఇప్పుడు మాల్స్‌లో గూడా మనం చూస్తూనే అంటే ఇంకో 5, 10 ఇయర్స్‌లో ఇప్పుడు మనము మూవీస్‌లో చూస్తాము.
ఎస్, చూస్తున్నా అసలు.
ఏది అమెరికా ఇవి కొన్ని సీన్స్ చూస్తూ ఉంటాము.
అవును, ఎస్, నేను మీరంటే బాగా గుర్తొచ్చింది.
మరి అలానే అయిపోతుందేమో ఇంకా.
నేను మైత్రివనం అదే అమీర్పేట మెట్రో దగ్గర కూడా నైట్ ఒకరోజు మా రిలేటివ్ ఒకటి బస్సు ఎక్కించడానికి వెళ్ళాను. అప్పుడు నా అరౌండ్ ఇంక 8:30 8 అవుతుంది అంతే. ఒక అమ్మాయి అబ్బాయి అక్కడే కార్యకలాపాలు కానించేస్తున్నారు అసలు.
హ్మ్.
మళ్ళీ బాయ్ చెప్పుకొని అమ్మాయి మెట్రో వెళ్ళిపోయింది, బైక్ మీద వెళ్ళిపోయాడు.
హ్మ్. అదే.
అంటే తను ఎవరో మనకు తెలీదు. అంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అంటున్నాను నేను.
అవును.
విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. పైగా పేరెంట్స్ కంట్రోల్ పెట్టాలి. ఏమనంటే అమ్మాయిలు అబ్బాయిలు సమానం అంటారు. ఎక్కడ తీసుకెళ్తుందో తెలియదు. ఎవరు బిడ్డలు వాళ్ళకి ప్రేమే అభిమానం ఉండొచ్చు, కానీ అతి గారాభం, వాళ్ళకి ఖర్చుకు మించి డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి కష్టం సుఖం తెలియకుండా పెంచడం. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న మాట చెప్పి క్లోజ్ చేస్తాను. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారంటే నేను పడ్డ కష్టం నా పిల్లలు పడకూడదు అనుకుంటారు.
అవును.
అది చాలా తప్పది. ఎప్పుడైతే అలా అనుకున్నాడో ఇంకా ఆ బిడ్డవాడికి ఆ బిడ్డడికి ఏమీ తెలియదు, ఆడి ఇంకా రెబల్గానో లేదంటే అత్యంత కిరాతకం ఎలాగైనా మారే ఛాన్స్ ఉన్నాయి. లేదు మనము ఇలా పడ్డే ఆడు కూడా తెలియజెప్పాలి అని అనుకున్నప్పుడే వాడి లైఫ్ బాగుంటుంది. నువ్వు గర్వపడేలాగా సొసైటీలో గర్వంగా తిరగేలాగా వాడు బతుకుతాడు.
అది.
లేదంటే ఎట్లా సూట్ కేసులో తీసుకెళ్ళడాలు, మెట్రో స్టేషన్లో కార్యకలాపాలు, బైక్ మీద తీసుకెళ్ళి ముద్దులు పెట్టుకోవడాలు, ఇంకా మనం రోజుకో సోషల్ మీడియాలో చూస్తూ ఉండాలి, ఇంకా తప్పదు.
<chuckles> Thank you sir.